బాబా కీ జై. అవతార్ మెహెర్ బాబా కీ జై. ఇది 110వ పేజీ రెండో పేరా నుంచి చదవాలి. స్టార్ట్ చేస్తున్నానండి. మనోనాష్ కార్యక్రమం గురించి బాబా ఈ విధంగా చెప్పారు. మనోనాష్ వల్ల అనేకత్వం పోయి ఏకత్వం వస్తుంది. అజ్ఞానం పోయి జ్ఞానం కలుగుతుంది. బంధనాలు తొలగి స్వేచ్ఛ వస్తుంది. మనమందరం అపారమైన అనంత జ్ఞాన సముద్రంలో ఉన్నాము. కానీ అజ్ఞానానికి మూలమైన మనస్సు శాశ్వతంగా మాయమయ్యే వరకు అనంతమైన జ్ఞానంలో మునిగి ఉంటాము. మనస్సు పోగానే అజ్ఞానం సమసిపోతుంది. అజ్ఞానం పోయి జ్ఞానోదయం కలిగే వరకు ఆధ్యాత్మిక సంబంధమైనదంతా ఆకాశ కుసుమమే అవుతుంది. మన కంటికి కనిపించని దేవుణ్ణి సత్యము అంటున్నాము. కంటితో చూచే ఈ ప్రపంచాన్ని లేనిదని, మాయ అని అంటున్నాము. అనుభవంలో మనకు ఉంది అని తోచేది నిజంగా లేనిది. మనం లేనిదని అనుకున్నది నిజంగా ఉన్నది. మనం మనలను కనుగొనాలంటే మనం మనలను పోగొట్టుకోవాలి. అందుచేత నష్టమే మనకు లాభం అన్నమాట. అంటే మనల్ని మనం పోగొట్టుకోవటం అనేది మనం నష్టం అనుకుంటే అది నిజానికి లాభమే అవుతుంది అన్నట్లుగా ఇక్కడ అర్థం వస్తుంది. దేవునిలో జీవించటానికి మనము మన జీవాత్మకు చనిపోవాలి. ఆ విధంగా మరణం అంటే జీవితం అన్నమాట. మన లోపల ఉన్న మనం అంటే అక్కడ నేను అనేది పూర్తిగా ఖాళీ అయిపోతే మన హృదయాన్ని దేవుడు నిండుగా ఆక్రమిస్తాడు. పూర్తి ఖాళీ అంటే నిజంగా నిండుతనం అన్నమాట. జీవాత్మకు మనం నగ్నంగా మారాలి. మనది, నాది అన్నదేది మిగలకూడదు. అంతా దేవుని అనంతత్వంలో లీనమవ్వాలి. అయితే ఇక్కడ ఒక వన్ మినిట్ అండి. నాకు ఒక చిన్న స్టోరీ ఒకటి గుర్తొచ్చింది, చిన్నప్పుడు చదివింది. అయితే ఎవరో ఒక అంటే ఇక్కడ ఈ సందర్భానికి సరిపోతుందేమో అని అనుకుని నేను చెప్తున్నాను. ఒక రాజు ఆస్థానంలో ఒకరోజు ఒక ప్రశ్న అడుగుతాడు, దేవుడి దగ్గరికి ఎవరెవరు వెళ్తారు, ఎవరు వెళ్తారు అని చెప్పి. అంటే వాళ్ళు ఫలానా ఋషులు వెళ్తారని, వాళ్ళు వెళ్తారని, వీళ్ళు వెళ్తారని, అంటే అసలు మీరు ఎవరన్నా వెళ్తారా అని చెప్పి అంటారు. అంటే వాళ్ళు ఏమి సమాధానం చెప్పలేకపోతారు ఆస్థానంలో ఉన్న వాళ్ళు. ఎట్లా దేవుని దగ్గరికి వెళ్ళాలంటే ఏంటి, దానికి ఎట్లా కుదురుతుంది ఏంటి అన్నట్లు మళ్ళీ ఇంకా డిస్కషన్ అట్లా జరుగుతూ ఉంటుంది. అయితే ఒకతను వస్తాడనమాట. వచ్చి అంటాడు, అంటే ఎవరు వెళ్తారు ఖచ్చితంగా అంటే ఎవరు మేము వెళ్తామని చెప్పి ఎవరు ఖచ్చితంగా చెప్పలేకపోతారు. అయితే ఒక సాధారణ ఒక మనిషి అనమాట, రాజాస్థానం రోజు చూడటానికి వచ్చిన అతను, నేను పోతే పోవచ్చు అని చెప్పి అంటాడు దేవుడి దగ్గరికి.
అనేటప్పటికీ వాళ్ళందరూ కొంచెం ఏంటి ఇంత ఇంత పెద్దవాళ్ళు మహాపండితులు వీళ్ళందరూ ఉన్నారు, వీళ్ళెవరు కూడా మేము వెళ్తాం దేవుడి దగ్గరికి అని కాన్ఫిడెంట్గా ఎవరు చెప్పలేకపోతున్నారు. అట్లాంటప్పుడు ఇతనేంటి ఒక సామాన్య మానవుడు, బహుశా అంత చదువుకున్నవాడు కూడా కాదేమో అతను. సో అతను వచ్చి ఏంటి ఈ మాట అంటున్నాడు, నేను పోతే పోవచ్చు అని చెప్పి అంటున్నాడు అని వీళ్ళందరూ ఆశ్చర్యపోతారు. ఆశ్చర్యపోయి రాజు కూడా ఆశ్చర్యపోతాడు, ఏంటి ఇట్లా ఎట్లా చెప్తున్నాడు ఏంటనేది. అతను అడిగితే అతను ఏంటంటే దాన్ని వివరించి చెప్తాడు. ఏమని, నేను పోతే పోవచ్చునంటే నేను అనే భావన మనలోంచి ఆ తొలగిపోతే గనక మనం కూడా దేవుణ్ణి చేరుకోవచ్చు అనేది అతని ఉద్దేశం అనమాట. నేను అనేది పోవాలట. అంటే నాది, నా కుటుంబం, నేను, నా సంపద, నా ఉద్యోగం, నా ఇది, నా పాండిత్యము, ఇట్లాంటివి ఈ గర్వం అనేది తొలగిపోతే దేవుడి దగ్గరికి మనం చేరుకునే అవకాశం ఉంటుంది అనేది అతని ఆంతర్యం అనమాట. దాన్ని అతను అట్లా చెప్పాడు పైకి. ఏమనంటే నేను పోతే పోవచ్చు అంటే, నేను పోతే పోవచ్చు అంటే నేను బహుశా వెళ్తాను అనేది కాదు అక్కడ. నా మనసులోంచి నేను అనే భావన కనుక తొలగిపోతే నేను దేవుణ్ణి చేరుకోవచ్చు బహుశా అన్నట్లుగా అతను చెప్పడం జరుగుతుంది. ఇది బాబా లిటరేచర్లో కూడా నేను ఈ కథ మళ్ళీ చదివినట్లు ఎక్కడో గుర్తు నాకు. Maybe I'm wrong, but ఇది చిన్నప్పుడైతే నేను చదివాను ఈ కథ. సో అది ఇక్కడ కొంచెం నాకు రెలవెంట్గా అనిపించి చెప్పడం జరిగింది. కొంచెం డీవియేట్ అయినందుకు మన్నించండి. మళ్ళీ మనం దీంట్లోకి వద్దాము. సో అయితే ఇక్కడ ఏమంటున్నారంటే, వన్ సెకండ్, అంతా దేవుని అనంతత్వంలో లీనమవ్వాలి, అందుచేత శూన్యమే సర్వమన్నమాట. మనసు ఎప్పుడూ అర్థం చేసుకోలేని దాన్ని మనస్సుతో అర్థం చేసుకుందామని ప్రయత్నించటం వ్యర్థం. భాషల శబ్దాలలో సర్వోత్కృష్టమైన జీవించిన వారు చెప్పగలిగినది చెప్పేది ఏమిటంటే, అబద్ధపు ఆత్మ పోగానే అసలైన ఆత్మజ్ఞానం కలుగుతుంది. అసత్యపు నేను మరణిస్తేనే సత్యమైన నేను కనుగొనబడుతుంది. మనకు మనం చనిపోవటం, మరణం అన్నింటినీ అంతమొందించే కోరికలతోనూ వాంఛలతోనూ అభిలాషతోనూ దివ్య ప్రేమాగ్నిలో ఆహుతి అయిన ఆత్మ వ్యక్తమవుతుంది. అదే మనోనాష్. అసత్యమైన, పరిమితమైన, దుఃఖభాజనమైన, అజ్ఞానయుతమైన, నశ్వరమైన నేను స్థానే నిజమైన నేను రావాలి. ఈ నిజమైన నేను అనంత జ్ఞానానికి, ప్రేమకు, శక్తికి, శాంతికి, ఆనందానికి, వైభవానికి మార్పులేని అస్తిత్వంలో శాశ్వతంగా నిలిచి ఉంటుంది. మిర్టిల్ బీచ్ కేంద్రం, అమెరికా.
1941వ సంవత్సరంలోనే బాబా తన ప్రేమికులైన ఎలిజబెత్ ప్యాటర్సన్, నొరీనాలకు అమెరికాలో తన పని కోసం కేంద్రాన్ని ఏర్పాటు చేయటానికి అనువైన స్థలాన్ని వెతకమని ఆదేశించారు. ప్రశాంతమైన సమతుల్యమైన వాతావరణం, ప్రకృతి రమణీయత, మంచినీటి సరస్సులు కలిగి సముద్ర తీరాన ఎవ్వరూ వాడని 500 ఎకరాల భూమిని ఎంచుకోవాలని బాబా చెప్పారు. ఆ భూమిని తన పని కోసం హృదయపూర్వకంగా దాని యజమాని ఇవ్వాలని బాబా సూచించారు. ఆ స్థలంలో అవసరమైతే వ్యవసాయం చేసి అక్కడ ఉండేవారికి కావలసిన ఆహారం పండించుకునే సానుకూలత ఉండాలి. బాబా ఆదేశానుసారం అమెరికాలో 500 ఎకరాల స్థలంలో బాబా సెంటర్ను ఏర్పాటు చేయటానికి ఎలిజబెత్ ప్యాటర్సన్, నొరీనా, కిట్టిడేవి తదితరులు ఎంతో ప్రయత్నించారు. ఆ స్థలం ఎవ్వరూ వాడనిదే ఉండాలి, సముద్ర తీరాన ఉండాలి, ప్రకృతి దృశ్యాలు రమణీయంగా ఉండాలి. అలా అన్ని షరతులకు సరిపడే అలాంటి స్థలం దొరకటం కష్టసాధ్యమైన పనే కదా. ఆఖరికి ఎలిజబెత్కు తన తండ్రికి చెందిన స్థలం సౌత్ కరోలినా మిర్టిల్ బీచ్లో ఉన్నది కదా అనే విషయం స్ఫురణకు రావటంతో ఆ స్థలాన్ని బాబా కేంద్రం కొరకు ఇవ్వవలసిందిగా తన తండ్రిని ఆర్థించింది. బాబా ఇచ్చ ఉంటే ఏ ఆటంకము లేకుండా అన్ని పనులు సానుకూలిస్తాయి కదా. ఎలిజబెత్ తండ్రి మిస్టర్ సిమియా చాపిన్ వెంటనే ఒప్పుకున్నాడు. ఆ స్థలాన్ని తన కూతురికి ఇచ్చాడు. ఆమె దానిని బాబా కేంద్రానికి ఇచ్చింది. వారిరువురు హృదయపూర్వకంగా ఆ స్థలాన్ని బాబా కోసం ఇచ్చారు. సర్వజ్ఞుడైన బాబా ఆ స్థలంలో తన కేంద్రం రాబోతోందని తెలిసే దానికి సరిపోయే అన్ని షరతులు విధించారు కాబోలు. ఆ స్థలంలోనే నేడు మిర్టిల్ బీచ్ కేంద్రంగా పిలువబడుతున్న బాబా సెంటర్ అతి మనోహరంగా నిర్మించబడింది. దట్టమైన అడవులతో, మంచినీటి సరస్సులతో సముద్ర తీరాన వెలసిన మిర్టిల్ బీచ్ కేంద్ర స్థలం ప్రకృతి సౌందర్యానికి, ప్రశాంత వాతావరణానికి నిలయమై దర్శనార్థుల హృదయాలను దోచుకునే ఆహ్లాదకరమైన ప్రదేశంగా పేరు పొందింది. దానిలో బాబాకు ప్రత్యేకంగా ఒక ఇల్లు నిర్మించారు. దీనిని బాబా ఇల్లు అంటారు. ఆ కేంద్రంలో బస చేసే ప్రేమికుల నివాసానికి సమావేశాలకు కావలసిన ఇళ్లు కూడా నిర్మించారు. ఆ కేంద్రం నిర్మించబడిన తర్వాత బాబా అమెరికా వెళ్ళలేదు. ఆయన రాక కోసం అమెరికాలోని బాబా ప్రేమికులు ఎన్నాళ్లుగానో వేచి చూశారు. ఎట్టకేలకు తన నవజీవన కార్యక్రమం ముగియగానే 1952వ సంవత్సరంలో అమెరికాకు రాగలనని అమెరికాలోని బాబా ప్రేమికులకు ఎలిజబెత్ మొదలగు వారికి బాబా తెలియచేశారు. 18/4/1952వ తేదీన బొంబాయిలో బయలుదేరి బాబా న్యూయార్క్లో 20/4/1952 నాడు విమానం దిగి ఆ రాత్రే సౌత్ కెరోలినాలోని ఫ్లారెన్స్కు రైల్లో వెళ్లారు. అక్కడి నుండి తిన్నగా మిర్టిల్ బీచ్కు వెళ్లారు. 21/4/1952 తేదీన మధ్యాహ్నం 12 గంటల ప్రాంతంలో బాబా మిర్టిల్ బీచ్ చేరుకున్నారు. మిర్టిల్ బీచ్ లో బాబా ఇల్లును ఇతర కట్టడాలను ప్రేమతో కట్టించి సుందరంగా తీర్చిదిద్దినందులకు బాబా చాలా సంతోషించారు. తన కోసం నిర్మించిన గృహాలన్నిటిలోకి తాను సందర్శించిన వాటిలో దీనిని తాను అమితంగా ప్రేమిస్తున్నానని, ఆ స్థలాన్ని విడిచి వెళ్ళనని బాబా చెప్పారు. యుగాలకు పూర్వం ఈ స్థలంలో ఉండి సంచరించానని, సముద్రం, సరస్సులు, వనాలు నిండియున్న ఈ స్థలం విశిష్టమైన వాతావరణంతో కూడి ఉన్నదని, అన్నిటికంటే మిన్నగా ఈ స్థలం ఇచ్చిన వారి హృదయపూర్వకమైన ప్రేమకు సంతసించి ఈ కానుకను స్వీకరించానని బాబా చెప్పారు. మిర్టిల్ బీచ్ సెంటర్కు విచ్చేసిన ప్రేమికులకు పాతవారికి కొత్తవారికి బాబా వ్యక్తిగతంగాను సామూహికంగాను దర్శనమిచ్చారు. 17/5/1952వ తేదీన సార్వత్రిక దినంగా ఏర్పాటు చేశారు. ఆ రోజు ఉదయం 7 గంటల నుండి సాయంత్రం 7 గంటల వరకు దాదాపు 1500 మంది వచ్చి బాబాను దర్శించుకున్నారు. ఇది 9:30 అయిందండి. ఇక్కడితో ఇంకొక 2-3 లైన్లు ఉన్నాయి. ఈ పేర అవటానికి లేదులేండి, ఇంకా ఉంది. ఇక్కడితో ఆపేద్దామండి. తర్వాత మళ్ళీ ఇదే పేరా నుంచి మళ్ళీ స్టార్ట్ చేయొచ్చు నెక్స్ట్ వీక్. 112వ పేజీ వరకు అయిందండి. 113వ పేజీ స్టార్టింగ్ నుంచి మళ్ళీ చదవాల్సి ఉంటుంది. నాకు ఈ అవకాశం కలుగజేసినందుకు ప్రీతం అవతార్ మెహర్ బాబాకు మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు, జై బాబాలు తెలియజేసుకుంటున్నానండి. అందరికీ జై బాబా. అవతార్ మెహర్ బాబా కీ జై.
జై బాబా అండి, జై బాబా.
జై బాబా.
చక్కగా చదివి వినిపించారు. మళ్ళీ దానికి సరిపడా స్టోరీ కూడా ఎంతో చక్కగా, ఆ ఉదాహరణ కూడా ఎంతో చక్కగా ఉంది. మీకు నిజంగానే జై మెహర్ బాబా. మీకు అలాగే ఉమారాణి గారికి ఇద్దరికి జై మెహర్ బాబా. ఇప్పుడు హారతి కూడా మెహర్ శ్రీనివాస్ గారే ఇవ్వాలి. శ్రీనివాస్ గారు జై బాబా.
జై బాబా అండి. జై బాబా అండి.
అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. ఆది సచేతన శాంతి నికేతన, ఆది సచేతన శాంతి నికేతన, నమో బ్రహ్మ ఆవో మెహర్ ప్రభు, ఆరతి అపనావో మెహర్ ప్రభు, ఆరతి అపనావో. आदि सचेतन शांति निकेतन, आदि सचेतन शांति निकेतन, नमो ब्रह्मा आवो मेहर प्रभु, आरती अपनावो मेहर प्रभु, आरती अपनावो। प्रेम ज्योति माँ प्रेम दीप मैं ही जलाऊं, निबिड़ अंधेरा मिटता पाऊं। प्रेम दीप मैं ही जलाऊं, निबिड़ अंधेरा मिटता पाऊं। अपना सब कुछ तुम्हें चढ़ाऊं, अपना सब कुछ तुम्हें चढ़ाऊं, तुम मुझको सरसाओ मेहर प्रभु, आरती अपनाओ मेहर प्रभु, आरती अपनाओ। जीवन की हर सांस हमारी, बन जाए प्रभु गति तुम्हारी। जीवन की हर सांस हमारी, बन जाए प्रभु गति तुम्हारी। हे करुणाकर लीलाधारी, हे करुणाकर लीलाधारी, तुम करुणा बरसावो मेहर प्रभु, आरती अपनावो मेहर प्रभु, आरती अपनावो। बने आरती जीवन मेरा, बने आरती जीवन मेरा, आदि अंत का लय हो घेरा।
आदि अंत का लय हो घेरा, खुले नयन और दिखे सवेरा, खुले नयन और दिखे सवेरा, तुम मुझ में छा जाओ मेहर प्रभु, आरती अपनाओ मेहर प्रभु, आरती अपनाओ। आदि सचेतन शांति निकेतन, आदि सचेतन शांति निकेतन, नमो ब्रह्మ आवो मेहर प्रभु, आरती अपनावो मेहर प्रभु, आरती अपनावो मेहर प्रभु, आरती अपनावो। అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై. అందరికీ జై బాబా అండి. Thank you all. జై బాబా అరుణ్ గారు, thank you very much అండి.
జై బాబా అండి, జై బాబా. అందరికీ జై మెహర్ బాబా. ఇంత చక్కని కార్యక్రమము మనకు మనతో దగ్గరుండి జరిపించుకున్న ప్రీతమునికి జై మెహర్ బాబాలో ధన్యవాదాలు. అందరికీ జై బాబా అండి. పరబ్రహ్మ పరమాత్మ అవతార్ మెహర్ బాబాకి జై, అవతార్ మెహర్ బాబాకి జై. మళ్ళీ రేపటి కార్యక్రమాలలో అందరము ఆ దివ్య ప్రీతముని ప్రేమ పొందుదాము. అందరికీ జై బాబా.